రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అంటారు. ఇది మామూలుగా నానుడు అవ్వచ్చును, కానీ ప్రాక్టికల్గా ఈవీఎంల విషయంలో, రాఫెల్ విషయంలో కాంగ్రెస్ పార్టీ వైఖరి మొదటైతే అటాకింగ్ గేమ్, తర్వాత సెల్ఫ్ గోల్ అవుతుంది. రాఫెల్ ముందు ఎవరికీ తెలియనటువంటి సందర్భంలో వాస్తవంగా అవినీతికి సంబంధించినటువంటి అంశంలో గత పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో అవినీతి అంశానికి సంబంధించినటువంటి ఇష్యూస్ రాని రోజులేవు. టూ జీ కుంభకోణం దగ్గర నుంచి, బొగ్గు కుంభకోణం గురించి దగ్గర నుంచి, కామన్వెల్త్ కుంభకోణం దగ్గర నుంచి జరగనటువంటి అంశాలు లేవు, వెలుగు చూడనటువంటి వైఖరి లేవు, ఎన్ని రకాలైనటువంటి తెర మీదకి వచ్చినాయి అన్నటువంటిది ఓపెన్. అలా అంత రచ్చరచ్చ జరిగింది పదేళ్ల పాటు. ఇక్కడ ఈ నాలుగున్నరేళ్లలో కాంగ్రెస్ విమర్శించడానికి నోట్ల రద్దు లాంటి జిఎస్టీ పొలిటికల్గా ఉండేటువంటి కౌంటర్ క్వశ్చన్స్, అంటే విధానపరమైనటువంటి పోరాటాలు తప్పించి అవినీతి అన్నటువంటి అంశంలో కేంద్రం తింటుందని చెప్పడానికి అవకాశం కుదరలేదు. అంతకుముందు లక్షల కోట్ల రూపాయలు, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, పది లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి ఎగ్గొట్టినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ పిచ్చింది ఆ హయాంలో. విజయ్ మాల్యాలు పుట్టుకొచ్చింది కానీ, లేకపోతే నీరవ్ మోడీలు పుట్టుకొచ్చింది కానీ అప్పుడే డబ్బులు తీసుకుపోయింది వాళ్ళే. ఇక్కడ గతంలో వాళ్ళు దర్జాగా తిరుగుతుంటే తర్వాత కేసులు పెడుతుంటే పారిపోయి విదేశాల్లో దాక్కుని ప్రస్తుతం లీగల్ గేమ్స్ ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అప్పుడు ఎంత విచ్చలవిడిగా ఇట్లాంటి డబ్బు ఎగవేతదారులు అందరూ ఉన్నారన్నది అర్థమవుతుంది. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళని వెంటపడి తరిమి తీసుకొస్తున్నారు, వాళ్ళ ఆస్తులు లాక్కొస్తున్నారు. అదంతా ఒక ఎత్తు అయితే అవినీతికి సంబంధించి ఒక్క అంశం కూడా వెలుగు చూడలేదు. ఇట్లాంటి సందర్భంలో రాఫెల్ అని అనౌన్స్ చేయగానే అంతకుముందు ఒక మూడు నాలుగు నెలల ముందు కుటుంబరావు లాంటి వాళ్ళు ఏదో ఒక పెద్ద దేశం అంతా సంచలనం సృష్టించేది అన్నప్పుడు ఏదో ఏదో అనుకున్నప్పుడు ఈ రఫేల్ ఇష్యూ తెర మీదకి తీసుకొచ్చి దాన్ని పదే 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 ప్రస్తావించడం, చివరికి ఫ్రాన్స్ అధ్యక్షుడు మాట్లాడినా, ఫ్రాన్స్ ప్రధాని మాట్లాడినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి దసో వాళ్ళు మాట్లాడినా కూడా అంగీకరించకపోయినా ప్రజలకైతే ఒక క్లారిటీ వచ్చింది. ఓవరాల్గా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అప్పటిదాకా వీళ్ళు కూడా అంటే బురద ఈ బురదలో వీళ్ళు కూడా కూరుకుపోయారేమో అన్నటువంటి అనుమానాన్ని సుప్రీంకోర్టు తీర్పు వందకి తొంభై మందికి నివృత్తి చేసింది. ఇంకా పది శాతం అంటే ఆ పది శాతం కూడా హార్డ్ కోర్ ఈ పార్టీల ఫ్యాన్స్కి తప్పించి మిగతా వాళ్ళకి అందులో ఏం లేదని తేలింది. ఈవెన్ కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నటువంటి మిగతా పార్టీలు ఎంత ట్రై చేస్తున్నా జనం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే క్లియర్గా అక్కడ పబ్లిక్ నిజాలు నైంటీ పర్సెంట్ అర్థమైపోయినాయి. కాబట్టి ఇంతకుముందు అయితే ఏదన్నా జరిగి ఉండొచ్చులే అనుకునేటువంటి వాళ్ళు ఇంకా ఓ పది శాతం మంది ఉండొచ్చు, అది ప్రజాస్వామ్యంలో సహజం. అది ఫెయిల్ అయింది. ఇప్పుడు తాజాగా ఈవీఎంలు, ఇది కాంగ్రెస్ పార్టీనే కపిల్ సిబల్ స్వయంగా ఉండి నడిపించినటువంటిది. ఈవీఎంలు హ్యాకింగ్ చేసి చూపెడతాం, భారత్లో ఎట్లాంటి మోసం జరుగుతుందో చూద్దురు కానీ రండి అని అక్కడున్నటువంటి లండన్లో ఉన్నటువంటి భారతీయ జర్నలిస్టుల సంఘం పేరుతో మిగతా దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు, అంటే మన దేశంలో ఏదో తప్పు జరిగిపోతుందని మిగతా దేశానికి సంబంధించినటువంటి జర్నలిస్టులందరినీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి చివరికి ఏం చేశారు, వాళ్ళందరూ అక్కడ వేదిక మీద ఉండగానే వాళ్ళు ఎదురుగుండా హ్యాకింగ్ కనుక అయితే కనుక వాళ్ళు ఎదురుగుండా ప్రూవ్ చేసి చూపెట్టచ్చు కదా, ఒక ఈవీఎం పట్టుకొచ్చి. అక్కడ ఏ ఈవీఎం పెట్టలేదు, ఏ ప్రూవ్ చేయలేదు. ప్రపంచం అందరికీ మీడియాకి అందరికీ ప్రొజెక్ట్ చేసింది, ప్రజలందరికీ లైవ్లు పెట్టింది ఏంటి, అబ్బో అక్కడ జరిగిపోతుంది ఈవీఎంలని హ్యాకింగ్ చేసి చూపెడుతున్నారు అనేటువంటి. తీరా చూస్తే ఓ ముసుగు కట్టుకుని నా పేరు సుజా అంటూ, సయీద్ సుజా అంటూ దాంట్లో ఆయన ఏదో ఎక్కడో అంతకుముందు దేశంలో జరిగినటువంటి సంఘటనలు ఎక్కడెక్కడో ఒకదానికొకదానికి పొంతం లేని సంఘటనలన్నింటినీ తీసుకొచ్చేసేసి దానికి అందులో ఒక విచిత్రమైనటువంటి కోణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు మే పదమూడో తారీఖున తెల్లవారుజామున ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిందట. కిషన్ రెడ్డి బావమరిది రెడ్డి ఇంటి దగ్గర జరిగిందట, కాకిరెడ్డి ఇంటి దగ్గర. ఆ ఏరియాలో పదకొండు మందిని ఈయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళందరినీ కాల్చి చంపేశారట. కమలరావు అనేటువంటి వ్యక్తిని కూడా కాల్చి చంపేశారట. వంశీరెడ్డి అనేటువంటి ఆయన, ఆర్నాబ్ గోస్వామి వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళి ఈయన కలిసి వచ్చారట. అంటే హ్యాకింగ్లు నిజంగా చేసేటువంటి ఈయన ఒక్కడే పండిన ఇదైతే కనుక ఈ పాటికి వచ్చి చూపించాలి కదా. అది పక్కన పెడితే రెండు వేల పద్నాలుగు మే పదమూడు అధికారంలో ఉన్నది ఎవరప్పుడు? కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఆ రోజున ఈవీఎంలు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ తరపున చేసినట్టు అప్పుడు ఈయన, అంటే బీజేపీ తరపున చేస్తానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ కలిసిపోయినట్టే, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలు హ్యాకింగ్ చేయించి బీజేపీని గెలిపించాలనుకుందా, లేకపోతే ఎన్నికల సంఘం అంటే అంత అమాయకత్వంగా ఉందనేది ఒకటి పక్కన పెడితే పదకొండు మందిని కాల్చి చంపేస్తే అది కూడా ఏది కిషన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి గన్మెన్లు అంట. ఇక్కడ ఆయనకి కాస్త టెక్నికల్ నాలెడ్జ్ లేదేమో, గన్మెన్లు ఏదైనా తుపాకీ వాడితే అందులో వాడిన గుండు దాంట్లో అంతా కూడా కౌంట్ అవుతుంది. ఇంకోటి పదకొండు శవాల్ని దాచేసి అక్కడ జరిగినటువంటి వేరేది మత కలహాలను సృష్టించారట. ఇక్కడ మొత్తం మీడియా అంతా అక్కడే ఉంది ఆ సందర్భంలో. జెండాలకు సంబంధించి గొడవ జరిగినప్పుడు రాత్రి పగలు ఏం జరిగింది అనేటువంటిది మీడియా అందరూ ప్రత్యక్షంగా చూశారు ఆ రోజున. ఇంకా బాధ్యతాయుతంగా ఉండి మత కలహాలు రేకెత్తకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో బ్రేకింగ్ లేకుండా ఆపినటువంటి సందర్భం, అందరూ ఉన్నటువంటి సందర్భంలో జరిగింది. ఆ ఘర్షణలు కింద నుంచి పైకి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అందరూ చూశారు ఆ రోజున. దాన్ని కాస్త తీసుకొచ్చి దీంతో లింకప్ చేయడం ఇది ఒక ఎత్తు అయితే, తనేదో జేఎన్టీయూలో ఆర్ఎఫ్ ఇంజనీరింగ్ చేశాను, షాదాన్లో స్టడీ చేశాను, విన్ సొల్యూషన్స్ తరపున పనిచేశాను, ఇవన్నీ చెప్పడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఉప దీంట్లో ఏది హ్యాకింగ్ జరిగే దీంట్లో ఇదంతా అయిపోయిన తర్వాత ఏమైంది, దీనికి సంబంధించినటువంటి ఆ వేదిక మీద కూర్చున్నటువంటి జర్నలిస్టు ప్లస్ అక్కడ దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా మాకు దీంతో సంబంధం లేదు, ఇక్కడ ఏమి నిరూపణ కాలేదని తేల్చి చెప్పేశారు. అందులో దీన్ని నడిపినటువంటిది రాహుల్ గాంధీని లండన్ సభ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయుడు ఆశిష్ రే అధ్యక్షతన ఈ మీటింగ్ జరిగిందనేటువంటి తేలింది. ఇంకోటి ఫారిన్ ప్రెస్ అసోసియేషన్ ఏదైతే దీనికి సంబంధించి కీలకమైనటువంటి పాత్ర ఉందో వాళ్ళు అసలు మాకు సంబంధం లేదు దీంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి, ఈ మొత్తం స్కైప్ వ్యవహారానికని వాళ్ళు తేల్చి చెప్పేశారు. ఇది కాకుండా వేదిక మీద ఇట్లా దీన్ని కూర్చోబెట్టినటువంటి ఇటాలియన్ జర్నలిస్ట్ డెబ్రో బోనెట్టి ఆయన చెప్పారు, ఇక్కడ ఏమి ప్రూవ్ కాలేదు, ఏం జరగలేదు, ఇదంతా కూడా ఉత్తుత్తిదే అని చెప్పేసి. ఇంకో పక్కన అక్కడే కపిల్ సిబాల్ కనబడ్డారు. ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇంకొకటి ఈవీఎం హ్యాకింగ్ అనేటువంటి దాన్ని రెండు సంవత్సరాల క్రితం ఇట్లాంటి స్టేట్మెంట్లు పదే పదే ఇచ్చినటువంటి సందర్భంలో ఓపెన్గా సవాల్ విసిరింది ఎన్నికల సంఘం అన్ని పార్టీలకి. మీ దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనది ఎన్నికల సంఘమే కాదు, దేశంలో ఉన్న అందరు ఎక్స్పర్ట్స్కి ఓపెన్ ఛాలెంజ్ విసిరింది, ఈవీఎంలు అక్కడ పెడతాం వచ్చి హ్యాక్ చేసి చూపించండి అని చెప్పేసి. అన్ని పార్టీల్లో కొంతమంది ప్రయత్నించారు, ఫెయిల్ అయ్యారు. అది కాదని చివరికి కమ్యూనిస్టులు కూడా తేల్చి చెప్పేసుకుని కాస్త వీటిని జాగ్రత్తగా చూసుకోండి, సంరక్షణ చూసుకోండి అని చెప్పి సలహాలు ఇచ్చి వచ్చారు. ఇక్కడ ఒక ఇదొక కుంభకోణంగా సృష్టించేటువంటి ప్రయత్నం చేయడం, అంటే ఒక సినిమా ఫక్కీలో ఎవడో ఒక నల్ల ముసుగు కప్పుడు, అంటే దీంట్లో అర్థమవుతున్నది ఏంటంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ ఆంధ్ర అంటే తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తే ఈ మొత్తానికి సూత్రధారి, ఈ ముసుగు కప్పుకోవడానికి. అంటే ఇక్కడేదో బాగా మన తెలుగు సినిమాలు బాగా చూసినట్టున్నాడు, ఏది తొడగొడితే రైళ్ళు వెనక్కి వెళ్ళిపోతాయి, మనోళ్ళు విజిలేస్తే మనుషులు ఎగిరి కింద పడిపోతారు, చెయ్యి ఇట్లా అనగానే చచ్చిపోతారు, కత్తిని ఇట్లా పట్టుకోగానే ప్రాణాలు పోతుంటాయి, తుపాకీ గుండును కూడా నోటితో ఆపేయగలిగినటువంటి మన సినిమాల్లోనే బాగుంటుంటాయి కదా. అవి వాస్తవం కామెడీ పీసులు కాస్త సీరియస్ పీసుల కింద ఇక్కడ చలామణి అవుతుంటాయి. అంటే మనలో ఉండేటువంటి ఒక దాన్ని ఏమంటారు సూపర్ మ్యాన్లు, అంటే ప్రతి ఒక్కళ్ళం సూపర్ మ్యాన్లు అయిపోవాలని కోరుకుంటాం, ప్రతి ఒక్కళ్ళం దేవుళ్ళం అయిపోవాలని కోరుకుంటుంటాం. అది మనకు సాధ్యం కాదు కాబట్టి స్క్రీన్ మీద చూసేసి ఆనందపడిపోతుంటాం. అట్లాంటి ఒక మిరకిల్ని ఇక్కడ సృష్టించారనమాట. అంటే పాపం దృశ్యం సినిమా ఒక అరడజన్ సార్లు చూసుంటాడు, ఒక దృశ్యాన్ని ప్రొజెక్ట్ చేసి ఎట్లాగా చూపెడితే ఉంటుంది అనేది. ఇప్పుడు అట్లాంటి ఒక దృశ్యాన్ని ఈ దేశంలో ఏదో జరిగిపోయింది అంటే కాంగ్రెస్ హయాంలో బీజేపీ సక్సెస్ అయిందనమాట హ్యాకింగ్ చేయడం. అసలు హ్యాక్ ఒక విచిత్రమైన పరిణామం ఏంటంటే ఈవీఎంలు పెట్టింది బీజేపీ టైంలో రెండు వేల నాలుగులో వాజ్పేయి హయాంలోనే ఈవీఎంలు అనేదాన్ని యాక్సెప్ట్ చేసింది. తర్వాత ఆయనే ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఈవీఎంలతోనే ఎన్నికలు జరిగినాయి. అప్పట్లో అద్వానీ కూడా ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు, ఈవీఎంల వల్ల ఉంది దీంట్లో అనేటువంటిది. అంటే ఓడిపోయిన వాళ్ళకి సాకుగా ఇది ఉపయోగపడుతుంది ఈవీఎంలు అనేటువంటి. ఇక్కడ బేసిక్ ఒకటే, టెక్నికల్ పారామీటర్స్లో తేడాలు ఉండకుండా ఎప్పుడూ ఉండవు. అయితే ఇప్పుడు మన ఇంట్లో కరెంట్ ఉంది, ఏలు పెడితే చస్తాం, వైరు తెగితే చస్తాం, లేకపోతే ఇంకోటి జరిగితే షాక్ ఇస్తుంది. అది నెగిటివ్. లై దానికి ఒక బటన్ పెట్టి దానికి ఒక స్విచ్ పెడితే అది లైట్ అవుతుంది. దాన్ని ఇలా వాడితే అట్లా, అలా వాడితే అట్లా.
అలాగే బ్యాలెట్ అయినా ఎత్తుకుపోయి చేస్తే రిగ్గింగ్ అవుతుంది, అక్కడ కూర్చుని చేస్తే ఓటు అవుతుంది. ఇది మినిమం మినిమం కామన్ సెన్స్ అనమాట. అట్లాంటిది ఇదేమో రైటు అదేమో రాంగు అంటే ప్రజలలో ఒక అయోమయాన్ని సృష్టించడం, ఇది ఒక మరొక సెల్ఫ్ గోల్ కాంగ్రెస్ పార్టీ. అంటే తాము ఓడిపోతామన్నటువంటి భయంతో చేసిందా లేకపోతే ప్రజలను ఒక అయోమయానికి సృష్టించడానికి చేసిందా అన్నటువంటిది మాత్రం తేలాలి. బట్ ఇది మరొక భారీ ఫెయిల్యూర్. ఇంకొకటి ఇందులో కీలకం వల్ల ఏంటంటే ఈ దేశం పరువు తీశారు. విదేశాల ముందు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు మ్యానిపులేటెడ్ అని క్రియేట్ చేశారు. లక్షగా దాదాపుగా ఇక్కడ ప్రపంచం మొత్తం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జనాభా కలిగినటువంటి భారతదేశాన్ని అవమానించే విధంగా ప్రపంచ దేశాల ముందు నిలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల. నేరస్తులు, నిందితులు, ఈ అనుమానాలు సృష్టించాలనుకున్నవాడు ఎంతటి వాడినైనా తీసుకొచ్చి జనం ముందు నిలబెట్టాలి. లేకపోతే ఈ దేశం పరువును తీయాలనుకున్నటువంటి వాళ్ళ ఆటలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయి.